యేసుక్రీస్తు నీ నా పాపముల కొరకు ఆకాశ మహాకాశాలు పట్టజాలని దేవాతి దేవుడు ఈ భూమి మీదకి వచ్చాడు. వింటా ఉన్నారా? ఆకాశ మహాకాశాలు పట్టజాలని దేవాతి దేవుడు నీ నా పాపముల కొరకు ఈ భూమి మీదకు వచ్చాడు. ఎందుకు రావాల్సి వచ్చిందంటే, మనిషి పాపముల చేత అపరాధముల చేత కొట్టబడుతూ ఉండగా తన పాపముల కొరకు ఒక ఏటేటా ఒక పశువును బలిగా అర్పించేవారు. ఇప్పుడు ఎద్దులు కాస్తా ఉన్నారు. ఒక ఎద్దును బలిస్తే ఒక సంవత్సరం అంతా మీ కుటుంబము, మీ పిల్లలు అందరూ కూడా క్షేమంగా ఉండేవారు. మీ పాపాలన్నీ కూడా కొట్టబడాయి. లేదా ఒక కోడినో ఒక మేకనో బలిస్తే మీ పాపాలన్నీ కూడా ఒక ఏటా ఏటా అంతా కూడా క్షమించబడాయి. అలాగే ప్రతి సంవత్సరం కూడా మనిషి తన పాపముల కొరకు ఒక పశువును వధించేవారు.